హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేసి చూపిస్తున్న రెసిపీ gongura pulusu. దీనికి ముందుగా మూకుడు పెట్టుకుని ఒక చిన్న కప్పుతో నువ్వుల పప్పు పొడిగా వేయించుకోవాలి. నువ్వుల పప్పు వేగిందని తెలియడానికి కొంచెం ఇలా ఉబ్బినట్టుగా వస్తుంది, కొంచెం కలరు మారి. ఆ టైంలో దాన్ని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మూకుడులో కొంచెంగా నూనె వేసి 3 ఎండుమిరపకాయలు, 2 చెంచాల ఆవాలు, 1 చెంచా మెంతులు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక అమాందస్తాలో కానీ మిక్సీ జార్లో కానీ ముక్కా చక్కగా దంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూకుడులో 1 చెంచా నూనె వేసి దానిలో చిన్న ఉల్లిపాయలు, లేకపోతే కనుక పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసి ఆ పైన గోంగూర వేసి కొంచెం పసుపు కూడా వేసి కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు గోంగూర కూడా తొందరగానే ఉడికిపోతాయి. ఒక 5 నిమిషాల్లోపు ఇవి ఇలా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మూత తీసి ఈ ఉడికిపోయిన ఉల్లిపాయలు గోంగూరలో చింతపండు నీళ్ళని పోసుకోవాలి. నేనైతే గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి ఎక్కువ పులుపు కాకుండా పలచగా పోసాను. ఆ పైన ఒక కప్పుడు నీళ్లు కూడా పోసుకుని అది బాగా మరుగుతూ ఉండగా ముందుగా మనం దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయల పొడి, ఆ పైన ముందుగా మిక్సీలో ఆడిపెట్టుకున్న నువ్వుల పొడి కూడా వేసి తగినంత ఉప్పు వేసి కలిపి బాగా మరగనిచ్చి ఒక గిన్నెలో పోసి ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద చిన్న మూకుడు పెట్టుకుని పోపు వేసుకోవాలి. ముందుగా కొంచెం నూనె వేసి అందులో ఆవాలు, ఎండుమిరపకాయ ముక్క, వెల్లుల్లిపాయలు వేసి వెల్లుల్లిపాయలు ఎర్రగా వేగనిచ్చి ఇంగువ కూడా వేసి ఆ పోపుని ఈ ఉడికించుకున్న పులుసులో వేసుకుని వేడివేడి అన్నంలో ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్లో తింటే అద్భుతంగా ఉంటుంది. Thank you.